అమెరికాలో ఉగ్ర దాడులు జరుగుతున్నాయనే వార్తలు మనకు అందుతూ ఉన్నాయి. కొద్దిసేపటి క్రితమే న్యూ ఎర్లీస్లో నూతన సంవత్సర వేడుకల్లో విషాదం జరిగినట్లు మనకు సమాచారం ఉంది. అది మరొక ముందే అమెరికా కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు సంబంధించిన హోటల్ ముందు టెస్లా సైబర్ ట్రక్లో పేలుడైతే సంభవించింది. ఈ పేలుడుకు గల కారణాలను FBI అధికారులు పరిశీలిస్తూ ఉన్నారు. ట్రక్లో పేలుడు పదార్థాలు ఏమన్నా ఉన్నాయా, లేదంటే దానిలో టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇది పేలుడు సంభవించిందా అనేది విచారణ చేస్తూ ఉన్నారు. అయితే టెస్లా సైబర్ ట్రక్ పేలడం గురించి ఎలన్ మస్క్ కూడా రియాక్ట్ అయ్యారు. అయితే సైబర్ ట్రక్ పేలడానికి లోపల టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమీ కారణం కాదని, తమ సంస్థ దీనికి కారణం కాదని ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. మరోవైపు FBI కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు మొదలుపెట్టింది. ఇటీవల మనం చూసుకున్న ట్రంప్ ఎన్నికల ప్రచార సమయంలో ఆయన మీద అటాక్ జరిగింది. ఇప్పుడు తాజాగా ట్రంప్ హోటల్ ముందు కూడా ఈ అటాక్ జరిగిన నేపథ్యంలో అసలు ట్రంపే టార్గెట్గా అటాక్లు అనేవి జరుగుతూ ఉన్నాయా అనే కోణంలో కూడా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. మరోవైపు ఈ ఘటనపై ట్రంప్ కూడా రియాక్ట్ అయ్యారు. అమెరికాలో క్రైమ్ కల్చర్ బాగా పెరిగిపోయిందని, ఇది విచారకరమని, నూతన సంవత్సరం రోజు ఇలాంటి ఘటనలు జరగడం బాధాకరమని ఆయన అన్నారు. మరోవైపు ప్రస్తుత ప్రెసిడెంట్ బైడెన్ కూడా రియాక్ట్ అయ్యారు. అటువైపు న్యూ ఎర్లీస్లో జరిగిన ఘటన కానీ, ఇటు ట్రంప్ హోటల్ ముందు జరిగిన ఘటనలు కానీ రెండు బాధాకరమని, వీటిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలని ఆయన అధికారులకైతే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒకవైపు న్యూ ఎర్లీస్లో జరిగిన ఘటనలో 15 మంది మృతి చెందారు, 35 మందికి పైగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. ఇప్పుడు ట్రంప్ హోటల్ ముందు ఈ సైబర్ ట్రక్ పేలుడు ఘటనలో కూడా ఒకరు మృతి చెందగా 7 పరిస్థితి విషమంగా ఉంది.